మొన్న సిబిఎస్సి ఆల్ ఇండియా లెవెల్లో టెన్త్ ప్లస్ టూ రిజల్ట్ రావడం జరిగింది మా స్కూల్లో సిబిఎస్సి టెన్త్ క్లాసు ఉంది అలాగే లాస్ట్ ఇయర్ ప్లస్ వన్ స్టాక్ చేసాం ఈ సంవత్సరం ప్లస్ టూ స్టార్ట్ చేస్తాం టెన్త్ క్లాసు వచ్చిన రిజల్ట్లో మా రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్కి చేతలి కృష్ణ తేజశ్రీ రెడ్డి అమ్మాయి ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతోటి నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది మన జిల్లాలోనే మరిది సెకండు చాలామంది స్కూల్స్ వాళ్ళు అంటే పేర్లు మనకు అనవసరం అనుకోండి నాలుగు వందల ఎనభై మూడు నాలుగు వందల ఎనభై రెండు వస్తేనే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుని అదేదో పెద్ద ఆర్టికల్గా పేపర్లు అవి రాయించుకోవడం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం జరిగింది మాకు నాలుగు వందల ఎనభై ఐదు హైయెస్ట్ మార్కులు రావడం జరిగింది నలభై ఆరు మంది విద్యార్థులకి మరి ఎంత పర్సంటేజ్ ఉంది నలభై ఆరు మంది పరీక్ష రాశారు మా దగ్గర అందులో హండ్రెడ్ పర్సెంట్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణ లేదు అంటే పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణ అవడం జరిగింది అలాగే తొమ్మిది మంది తొంభై శాతం పైన తొమ్మిది మంది ఎనభై శాతం పైన పదమూడు మంది డెబ్భై శాతం పైన పదిహేడు మంది అరవై శాతం పైన ఏడుగురు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం జరిగింది మన రాష్ట్రంలో మనం చూస్తున్నాం చాలా కార్పొరేట్ కాలేజీలో వాళ్ళు ఏంటంటే రుద్ధుడే రుద్ధుడు బట్టి పట్టించడం సోడకండు రాయించడం బట్టి పట్టడం సోడకండు రాయించడం ఏదో ర్యాంక్ తీసుకొచ్చి అవి టీవీ ఛానల్స్లో మాకు ఫస్ట్ వచ్చింది సెకండ్ వచ్చింది అని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు మేము అలా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవట్లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్కి అలాగే స్పోర్ట్స్కి సమాన ఇంపార్టెన్స్ ఇచ్చే స్కూల్ మాదొకటి ఎందుకంటే మా స్కూల్లో హార్స్ రైడింగ్ ఉంది అలాగే రైఫిల్ స్కూటింగ్ ఉంది స్కేటింగ్ ఉంది ఆర్చరీ ఉంది కరాటే ఉంది బాక్సింగ్ ఉంది డాన్సింగ్ ఉంది మ్యూజిక్ ఉంది క్రాఫ్ట్స్ ఉంది ఇలా అన్ని రకాలైనటువంటి యాక్టివి యాక్టివిటీస్ అన్నీ కూడా మా స్కూల్లో ఉన్నాయి అందువల్ల పిల్లల్ని మా ఉద్దేశం ఏంటంటే కేవలం ఏదో ర్యాంకులు తెప్పించి ఇంజనీర్ డాక్టర్ చేయడం మా ఉద్దేశం కాదు పిల్లవాడు చిన్నప్పటి నుంచి ఆల్రౌండర్గా తయారు చేసి రేపు ఐఏఎస్కి వెళ్ళాలన్నా ఐపీఎస్కి వెళ్ళాలన్నా ఈజీగా మరి అతను అటెండ్ అయ్యి ఈజీగా సెలెక్ట్ అవడానికి అవకాశం ఉండేలాగా మేము చిన్నప్పటి నుంచి కూడా మా స్కూల్లో ట్రైనింగ్ ఇస్తాం ఎందుకంటే మా స్కూల్లో ఇవాళ మీరు ఛాలెంజ్ చేసి చెప్తాం మా స్కూల్లో సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ లోయర్ క్లాస్లో చదివి పిల్లలతో కూడా మరి అమెరికా ఆస్ట్రేలియా కెనడా వెళ్ళిపోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇంగ్లీషు అంత ఫ్లూయంట్గా మాట్లాడలేకపోతారు ఆ రకంగా మా స్కూల్లో మరి ఇంగ్లీష్ దానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి కంపల్సరీ స్కూల్లో ఎవరైనా సరే స్టూడెంట్ అయినా టీచర్ అయినా కంపల్సరీగా ఇంగ్లీష్ మాట్లాడాలనేటువంటి రూల్ పెట్టి పిల్లల్ని ఇంగ్లీష్ స్పీకింగ్లో కూడా చాలా నిష్ణాతులుగా తయారు చేయడం జరుగుతుంది ఇప్పుడు చాలామంది స్కూల్స్లో మరి మనకు తెలుసు చిన్న చిన్న బిల్డింగుల్లో పెట్టి అక్కడ కంపార్ట్మెంట్ లాగా ఏదో అపార్ట్మెంట్ అద్దె తీసుకుని అందులో పెట్టేసి అందులో పెట్టి పిల్లల్ని రుబ్బేసి ఏ ర్యాంకులు తెప్పించి మాకు ర్యాంక్ వచ్చిందని చెప్పి అనౌన్స్ చేసుకోవడం జరుగుతుంది కానీ మాకు అలా కాదు పదకొండు పాయింట్ రెండు ఎకరాల్లో సువిశాలమైనటువంటి అంత గ్రౌండ్లో మనం అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ గేమ్స్ పెట్టి పిల్లల్ని నిష్ణాతులుగా తయారు చేస్తున్నాం నాకు తెలిసి మన తూర్పుగోదావరిలో కానీ మన స్టేట్లో కూడా ఇంత ల్యాండ్లో మరి బిల్డింగులు అవి కట్టి ఇన్ని రకాలుగా స్పోర్ట్స్కి గేమ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి స్కూల్స్ ఏవి లేవు ఏంటంటే మేము ఉంటే చెప్తున్నాం మీ పిల్లవాడు ఐఏఎస్ కానీ మీ పిల్ల పాప కానీ బాబు కానీ ఐఏఎస్ ఐపీఎస్ టార్గెట్ ఉంటేనే మా దగ్గర జాయిన్ చేయండి అంతేగాని ఏదో ఎంబీబీఎస్ లేకపోతే ఇంజనీరింగ్ అయిపోతే సరిపోద్దలే అనుకునే అంతా ఇప్పటికీ చక్కర్లేదు అని చెప్పి ప్రతి వాళ్ళు కూడా జాయిన్ అయింది ప్రతి వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపిఎస్ క్యాడర్లో వచ్చేలాగే మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మీ పేరెంట్స్ అందరికీ ఉంటే చెప్తున్నా మీ పాప కానీ బాబు కానీ ఆల్రౌండర్ కావాలంటే మా స్కూల్లో జాయిన్ చేయండి అమాయకుడు కా అమాయకులు అవ్వాలంటే కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయండి ఎందుకంటే కార్పొరేట్ స్కూల్లో చదివే వాళ్ళందరూ కూడా చదువు అయిపోయిన తర్వాత వంద రూపాయలు ఇచ్చి వంకాయలు కొనుక్కున్నారా బీరకాయలు కొనుక్కురారా లేదా కూరగాయలు కొనుక్కురా అంటే బెండకాయ ముదిరిందో లేదో ఆడికి తెలియదు బీరకాయ ముదిరిందో లేదో ఆడికి తెలియదు వంద రూపాయలు ఇస్తే సిలర్ ఎంత ఇస్తారో కూడా తెలియదు కేవలం బట్టి పెట్టేసి వాటికి కూడా బట్టి పెడితేనే వాడు చెప్పగలరు మా స్కూల్లో చదివిన పిల్లలు అలా కాదు ఆల్రౌండర్గా ఉంటారు అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ మమ్మ ఆల్రౌండర్గా తయారు చేస్తున్నాం కాబట్టి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాం మీ పిల్లలు ఆల్రౌండర్ కావాలంటే మా స్కూల్లో జాయిన్ చేయండి అమాయకులు కావాలంటే మాత్రం కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయండి అని చెప్పి పేరెంట్స్ అందరికీ చెప్తూ మా స్కూల్లో జాయిన్ అయిన ప్రతి పాపకు కానీ బాబుకి కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎవరైతే మరి ఈ క్వశ్చ రెడ్డి అమ్మాయికి నైంటీ సెవెన్ పర్సెంట్ పోరీ టీ వచ్చినాయి అమ్మాయికి కూడా మరి ఫిలి స్టేషన్ చేయడం కూడా జరుగుతుంది ప్రిన్సిపల్ గారు మాట్లాడిన తర్వాత అప్పుడు స్కూల్ చైర్మన్ ఇంజనీర్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి డైరెక్టర్ స్వరూప్ రెడ్డి గారు మో డైరెక్టర్ సౌందర్య గారు అలాగే మా స్టూడెంట్ కృష్ణ తేతల కృష్ణ కృష్ణ తేజస్వి రెడ్డి పేరెంట్స్ అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మీడియా అందరికీ కూడా నమస్కారాలండి ఈరోజు హార్డ్వర్క్ లీడ్స్ టు సక్సెస్ అనే దాన్ని నిజం చేస్తూ మా రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ టెన్త్ స్టాండర్డ్ విద్యార్థిని తేతల కృష్ణ తేజశ్రీ రెడ్డి ఈ మధ్యన రిలీజ్ అయిన టెన్త్ స్టాండర్డ్ సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామినేషన్స్లో మాదైన శైల్లో తనదైన హార్డ్ వర్క్తో ఐదు వందలకు గాను నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు స్కోర్ చేయడం జరిగింది ఇది నైంటీ సెవెన్ పర్సంటేజ్ ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ స్కోర్ ఇన్ ద సిటీ ఈ స్కోర్ తెప్పించి ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ బలపడాలి అన్నా దాని యొక్క రిజల్ట్ తెలియ దాని యొక్క స్టాండర్డ్ తెలియాలన్నా రిజల్ట్సే మాట్లాడితే ఎప్పుడూ కూడా రిజల్ట్స్ బట్టే మనం ఒక దాన్ని నిర్దేశించడం జరుగుతుంది ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ బ్యాచ్ లాస్ట్ ఇయర్ నాలుగు వందల డెబ్బై ఇప్పుడు సెకండ్ ఇయర్ మాది సెకండ్ బ్యాచ్ ఇది టెన్త్ స్టాండర్డ్ నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో ఒక స్టెప్ నుంచి ఇంకొక దానికి మేము ఎదుగుదల చేయడం జరిగింది ఈ ఈ ఈ యొక్క విజయంలో నాట్ ఓన్లీ ద స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్ స్టూ టీచర్స్ పేరెంట్స్ అందరి యొక్క కృషి దీనిలో దాగుంది స్కూల్ మేనేజ్మెంట్ పరంగా ఎప్పుడు కూడా విద్యార్థులు ఎవరైతే బాగా చదువుతుంటారో ఎవరికైతే చదువు ఇంట్రెస్ట్ ఉందో మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ప్రతి క్లాస్కి కూడా ప్రతి సంవత్సరం యాన్యువల్ డే ఫంక్షన్లో స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది అట్లాగే ఏ విధమైన స్టూడెంట్ యొక్క టాలెంట్ అది చదువులో కానివ్వండి వేరే అదర్ యాక్టివిటీస్లో కానివ్వండి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క స్పెషల్ కేర్ తీసుకుని వాళ్ళని డెవలప్ చేయడం జరుగుతుంది రిజల్ట్స్ చూసినట్టయితే కనుక సెవెంటీ పర్సెంట్ అబోవ్ సెవెంటీన్ పీపుల్ ఎయిటీ పర్సెంట్ అబోవ్ పదమూడు మంది ఇది జనరల్గా ఎవరైనా ఒక హయ్యెస్ట్ మార్క్ వస్తుంది ఎవరైనా ఒక బాబు కానీ బాబు కానీ బాగా చదివి గాడ్ గిఫ్టెడ్ ఉన్నా సరే అలాంటి క్రాంక్స్ వస్తాయి బట్ యావరేజ్ పీపుల్ యావరేజే చదువుతున్న పిల్లవాడిని బిలో యావరేజ్గా ఉన్న చదువుతున్న పిల్లవాడిని ఒక స్థాయికి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ కూడా సో ఎవరైనా పిల్లలు బాగా చదువు పిల్లలు పట్టించుకుంటారు వాళ్ళనే పట్టించుకుంటారు వీళ్ళని పట్టించుకోవాలనే నాలెడ్ ఉంది మా దగ్గర అట్లా ఉండదు ఎవరైతే బిలో యావరేజ్ యావరేజ్ ఇండివిజువల్ అనాలిసిస్ పిల్లవాడు ఒక పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాడంటే ఒక కాంపిటేటివ్ దానికి కానీ లేకపోతే ఒక ఎగ్జామ్ రాయడం రాయడానికి ప్రిపేర్ అవుతున్నారంటే ఇండివిజువల్ అటెన్షన్ అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్ టెస్ట్ రాసిన తర్వాత ఎన్ని మార్కులు ఎలా స్కోర్ చేస్తున్నారు ఎందుకు స్కోర్ చేయలేకపోతున్నారు అలాంటి ఇండివిజువల్ అనాలిసిస్ చేయడం అనేది ఒక ఈ ప్రోగ్రామ్ చేయడం ద్వారానే మేము ఈ అచీవ్మెంట్ మా పా స్కూల్ విద్యార్థిని సాధించడం జరిగింది ఇలాంటి అనాలిసిస్ ఒక ఒక స్టాండర్డ్ ఉన్న టీచర్స్ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది సో ఈ యొక్క రిజల్ట్ స్కూల్ యొక్క స్టాండర్డ్ని స్కూల్ యొక్క వారి యొక్క కమిట్మెంట్ని ఒక నిబద్ధతను ఒక డిసిప్లిన్ని తెలియజేస్తుంది ఈ యొక్క రిజల్ట్ ఫ్యూచర్లో కూడా ఫర్దర్ అప్కమింగ్ దాంట్లో కూడా మేము ఇదే స్టాండర్డ్స్ కంటిన్యూ చేస్తూ దీనికన్నా ఎన్హాన్స్ చేస్తూ డెఫినెట్గా ఇంకొక మంచి రిజల్ట్స్ మేము తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ Good morning to one and all present here. I am Tikrishnateshvi Rede of grade 10, currently studying in Rajahmundry Junior College, pursuing MPC. So today I'm sitting in front of you as an achiever because of my school's hard work and their management and also my teachers and parents' support. So today I want to express my gratitude regarding the school management. You like, uh, generally our school focuses on individual people. Like they won't see like if you are below average or above average, they won't care that. They will place individual analysis on each of them and they will take care of each of us. Also, sometimes I felt like I may not achieve my target, like I was like I kept my target above 471 than last time because I want to make my parents proud and I want to keep my school institution in a higher and uh, prestigious position. So I thought I might not achieve it anytime. బట్ డ్యూ టు మై స్కూల్ మేనేజ్మెంట్ సపోర్ట్ మై పేరెంట్స్ సపోర్ట్ ఆల్సో గాడ్స్ బ్లెసింగ్స్ ఐ వాస్ ఏబుల్ టు అచీవ్ దిస్ ఐ ఆల్సో వాంట్ టు థ్యాంక్ అవర్ ప్రిన్సిపల్స్ చైర్మన్స్ అండ్ డైరెక్టర్స్ ఫర్ గివింగ్ లైక్ యాక్సెప్టింగ్ మీ యాజ్ ఏ మెంబర్ ఆఫ్ ద స్కూల్ ఇన్స్టిట్యూషన్ బికాస్ ఆఫ్ దెమ్ ఓన్లీ ఐ హ్యావ్ అచీవ్డ్ దిస్ సో థ్యాంక్ యూ సో మచ్ స్కూల్ వారికి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాం మా పాపకి ఇంత మంచి మార్కులు రావడానికి ప్రిన్సిపల్ సారు యజమాన్యు అంతా కూడా చాలా హెల్ప్ చేశారు మాది ఎంత ఉన్నా కానీ పేరెంట్స్గా పాప చదవడం వల్ల తన దీన్ని బట్టే మార్క్స్ వచ్చాయి ఇంకా స్కూల్ టీచర్స్ కానీ చైర్మన్ సార్ కానీ ప్రిన్సిపల్ సార్ కానీ డైరెక్టర్ సార్ కానీ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు పాపని దా పాప కృషి పట్టుదల ఇవన్నీ కూడా పాపని ముందుకు తీసుకెళ్ళాయి అని అనుకుంటున్నాను రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాను